హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరు ఎలా ఉన్నారు?
ఎలా
అందరు బాగున్నారా? ఈరోజైతే మా అమ్మ మా కోసం చపాతీ చేస్తుంది.
మా దీవెన్ బాబు షూటింగ్కి వెళ్ళాడు.
ఇంకా
సీరియల్ షూటింగ్కి వెళ్ళి వచ్చేసరికి అయితే వాళ్ళ కోసం చపాతీ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. అదే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఎలా ఉంటుందో ఎలా చేశాను అనేది మీరు పూర్తి వీడియో అయితే చూడండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. పిండి ఆల్రెడీ కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను.
ఫస్ట్ ఒక ఏంటి దాన్ని కళాయి ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి తర్వాత పచ్చిమిరపకాయలు వేసి తర్వాత బాగా మిక్స్
కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకుని బాగా మిక్స్ చేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాము.
చికెన్,
చిన్న చిన్న పీసెస్, గ్రేవీ కర్రీలా చేస్తున్నాం కాబట్టి
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to YD TV channel.
అయితే దీంట్లో చికెన్ వేసేసి బాగా మిక్స్ చేసామన్నమాట.
గట్టిగా
ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి, ఎందుకంటే కొంచెం స్మెల్ అది లేకుండా ఉంటుంది. నూనెలో మగ్గితేనే మనకి నాన్ వెజ్ అనేది ఎక్కువగా స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా సరే రెండు. ఇంకా అలాగే సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అవుతుంది.
తర్వాత కొంచెం సాల్ట్,
ఆల్రెడీ టైం అయితే 8 అవుతుందన్నమాట.
తర్వాత కొంచెం పసుపు,
ఇంకా వాళ్ళు వచ్చేసరికి వేడివేడిగా చపాతీ చేద్దామని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను.
అమ్మ మనం ఎప్పుడు తిందాం? తర్వాత కారం,
ఉప్పు, కారం, పసుపు మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి, చికెన్ క్వాంటిటీని బట్టి, మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. నేను తాలింపులో లవంగాలు యాలకులు వేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇప్పుడు వేస్తున్నాను ఒక రెండైతే లవంగాలు 2, యాలకులు 2 అయితే వేసాను. 2 స్పూన్ల కారం, చిన్న స్పూన్ తోటి 2 స్పూన్ల ఉప్పు వేసాను. అంటే చపాతీ పిండిలో కూడా వేసాను కాబట్టి కొంచెం సాల్ట్ దీంట్లో తక్కువగానే వేసాను. ఇంకా ఫైనల్ లాస్ట్లో అయితే ఏం వేయలేదనమాట. ఆయిల్లో బాగా చికెన్ మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ ఒకేసారి వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఉడకనిచ్చాను. ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత ఒక 2 టమాటోలు తీసుకున్నాను. బాగా పండిన 2 బాగా పండిన టమాటోలు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ కూడా వస్తుంది అనమాట.
టమాటో కూడా వేసావా?
దీంట్లోనే పెరుగు యాడ్ చేశాను. నేను మామూలుగా రైస్లోకి చేసినప్పుడు మాత్రం మ్యాక్సిమం పెరుగు అయితే యాడ్ చేయను, కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది. మరీ గ్రేవీ లాగా అయినా తినరనమాట మా ఇంట్లో. ఎక్కువ లూజ్గా ఉన్నా సరే, గ్రేవీ లాగా ఎక్కువ గ్రేవీ ఉన్నా సరే తినరు. దానికోసమే నేను టమాటో, పెరుగు ఇవన్నీ వేసాను అనుకోండి, కొంచెం ముక్కకి గ్రేవీ అంటుకొని ఉంటుంది కదా, గట్టిగా కలుపుకోవడానికి వస్తుంది కొంచెం. అలా ఉంటే తింటారు కానీ మొత్తం గ్రేవీలా ఉంటే తినరు. అందుకే నేను కొంచెం దగ్గరగానే చేశాను అనమాట కర్రీని. మీకు పెరుగు ఇలా డైరెక్ట్గా వేసుకోవడం కంటే కొంచెం వాటర్ వేసి చిలికైనా పోసుకోవచ్చు. ఇంకా నేను దీంట్లో అయితే వాటర్ అయితే ఏమి యాడ్ చేయలేదండి. మనం వేసిన ఆయిల్, చికెన్ వాష్ చేసినప్పుడు వచ్చిన వాటరు, ఇంకా టమాటో వేసాము దాంట్లో వాటరు, పెరుగులోవి ఇవే సరిపోతుంది. చికెన్ మంచిగా మగ్గుతుందనమాట. మీకు ఒకవేళ కొంచెం లిక్విడ్లా కావాలనుకుంటే మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకోండి. కొంచెం వాటర్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. నేనైతే అలా తినరనేసి మా వాళ్ళు ఇలా చేశానమాట. ఇలా ఉంటే ఈ మాత్రం తింటారు, ఇద్దరు పిల్లలే కాబట్టి పెద్దగా అయితే ఏమీ అంత కారం కానీ కొంచెం గ్రేవీ టైప్లో కూడా తినడానికి ఇష్టపడరు కాబట్టి కొంచెం దగ్గరగానే చేశాను. ఫైనల్గా కర్రీ అయిపోయింది కదా, చపాతీ పిండి ఆల్రెడీ ముందే తడిపి పెట్టేశాను. ఇంకా కర్రీ కూడా పక్కన అయిపోయింది. పక్కన స్టవ్ మీద పెట్టేసుకొని రోటీకి అయితే చేస్తున్నాను అనమాట. నేను ఇందాక పిండి తీసుకోవడం మర్చిపోయాను. ఈసారి ఆశీర్వాద్ కాకుండా ఏంటది చెక్కి ఆట అంట, అది తీసుకున్నాను. ఇది అచ్చం గోధుమలతో పట్టించినట్టుగా ఉందన్నమాట. చపాతీకి అయితే పర్ఫెక్ట్. ఇంకా అంటే రఫ్గా ఉంది పిండి, టేస్ట్ కూడా అచ్చం మనం గోధుమలు మిల్లు ఆడించుకుంటే ఎలా వస్తుందో పిండి అలా వచ్చింది. కొంచెం రఫ్గా ఉంది కలిపేటప్పుడు, అదే మెత్తగాను అలా ఉంటుంది ఆశీర్వాద్ మనకి పిండి. ఇదేమో అచ్చం గోధుమలతో టేస్ట్ కూడా కొంచెం అట్లనే ఉంది.
చాలా సాఫ్ట్గా వచ్చాయి.
మీరేం సాఫ్ట్గా వచ్చే టేస్ట్ కూడా కొంచెం గోధుమలతో చేసినట్టుగా ఉంది. ఫస్ట్ టైం అనమాట నేను యూజ్ చేయడం. ఎప్పుడైనా సరే నేను ఆశీర్వాదే యూజ్ చేస్తాను. కాకపోతే ఈసారి ఒకసారి చేంజ్ చేసి చూద్దాం ఎట్లుంటాయో అనుకొని తీసుకొచ్చాను. భయంతోనే తీసుకొచ్చాను. ఒకటే ప్యాకెట్, కేజీ ప్యాకెట్ తీసుకొచ్చామన్నమాట. ఇంకా చపాతీ అయితే మొత్తానికైతే చేసేసాము. మొత్తం పక్కన ఒకవైపు కాల్చుకుంటూ ఒకవైపు కొంచెం కొంచెం అది రుద్దుకుంటూ మధ్యలో చూసుకుంటూ ఇలా చేశానమాట. వేడివేడిగా ఉంటే చపాతీలు చాలా బాగుంటాయి. ఒకవేళ టైం పడుతుంది అనుకుంటే హాట్ బాక్స్లో వేసుకోవచ్చు. మరీ బాగా చల్లారిన తర్వాత మార్నింగ్ టీలో పాలల్లో కూడా తిన్నా కూడా చాలా బాగుంటాయి అనమాట. మేము ఎక్కువ అలాగే తింటాము ఎక్కువ చేసినప్పుడు. కాకపోతే ఎండకి ఎక్కువ చేయలేదు, తలా రెండు వచ్చేలాగా చేసాము. కిచెన్లో నించోలేక అంత చెమటకి వేడికి నించోలేక అప్పటికప్పుడే చేసేసాను అనమాట. ఇంకేం మిగలలేదు. ఫైనల్గా అయితే మన చపాతీ చేయడం అయిపోయింది. చికెన్ కర్రీ చపాతీ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మీరు పెరుగు చికెన్లో వేసి వండుతారా వండరా కూడా కామెంట్ చేయండి.
అదనమాట.
పుల్కా అయితే ఒకటి వేసాను అనమాట. ఎట్లా వస్తుందా రాదా అని చెక్ చేశాను.
అమ్మ ఇది చపాతీయా?
దీంట్లో ఏం పిండి కలిపా ఎలా కలిపారు చూపిలని లేదు, జస్ట్ వాటర్ వేసి ఉప్పు వేసి రెగ్యులర్గా కలిపినట్టే కలిపేసాను అనమాట.
అమ్మ ఇది చపాతీయా లేకపోతే రోటీయా లేకపోతే పుల్కానా, ఏమంటున్నావు అసలు నువ్వు?
చపాతీనే. పుల్కా కూడా వస్తుందా రాదా అట్లా కలిపితే పిండి అని చూశాను. పర్లేదు, మంచిగా పొంగాయి. నెక్స్ట్ టైం ఇంకోసారి ట్రై చేసుకోవడానికి ఒకటైతే చెక్ చేశాను అనమాట, బాగా వచ్చింది. ఫైనల్గా అయితే మేమైతే వడ్డించేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మా వారికి పెట్టేశాను. నెక్స్ట్ మా దీవెన్ బాబుకి ఆకలేస్తుందంటే వచ్చి ఫ్రెష్ అయిపోయాడనమాట స్నానం చేసేసి. ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ అయితే చేసేసాను అనమాట. వీడి కోసం మెత్తటి పీసులు ఎతికేస్తున్నాను. మీ ఇంట్లో కూడా మెత్తటి పీసులు తినేవాళ్ళు ఉన్నారు, బోన్స్ తినేవాళ్ళు? మా ఇంట్లోనే బోన్స్ ఏమో దీవెన తింటుంది, ఓన్లీ మెత్తటివేమో దీవెన్ బాబు తింటున్నాడు.
కానీ ఈ మధ్య నేను తినట్లేదు, అలవాటు అయిపోయింది మెత్తడివి అన్నంలో పెట్టుకోవడం లేకపోతే చపాతీలో పెట్టుకోవడం.
దానికి హోల్ ఉంటే దాంట్లో ఊదుతుంది అనమాట, చపాతీ పొంగుతుందని. స్టవ్ మీద కాకుండా ప్లేట్లో పొంగిచ్చింది మా దీవెన. ఇంకా దీవెనేమో కొత్త డ్రెస్ మీద పడుతుంది, కొత్త డ్రెస్ మీద పడుతుందని వాడు నిమ్మలంగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ మెల్లిగా తింటున్నాడు.
మా తమ్ముడు ఎక్స్ప్రెషన్ చూడండి.
అప్పటికే మెత్తవే ఇచ్చాను, కాకపోతే వాడికి కొంచెం లైట్గా బోన్ తగిలిందంట లోపల. బాగుంది కానీ నాకు బోన్ తీసినావని అంటున్నాడు. నవ్వులుతుంటే వాడికి భయం వేస్తుంది బోన్ ఎక్కడ గొంతులోకి వెళ్ళిపోయిద్దని.
బాగుంది.
బాగుంది కానీ నాకు ఎందుకు బోనేసావని అంటున్నాడు. మా వారికి అయితే బాగా నచ్చింది. నాకు చపాతీలు ఇష్టము, చికెన్ కర్రీ కూడా ఇష్టం కాబట్టి ఇంకా రెండు కాంబినేషన్ అయితే సూపర్గా కుదిరిందనమాట. ఇక్కడ వీళ్ళిద్దరు తింటున్నారు. దీవెన కూడా బాగా నచ్చిందంట. ఎట్లుంది?
ఇప్పుడు చూడండి అక్కడ బాగాలేదు బాగాలేదని చెప్తున్నాను నేను ఇప్పుడు, ఎందుకంటే కొంచెం మా అమ్మ మీద కోపంగా ఉన్నాను.
అందుకే చెప్పింది.